Welcome to time9. ఇప్పుడు మేము barashaheed dargah రొట్టెల పండుగ వద్ద ఉన్నాము. ఇక్కడ లక్షలాది మంది భక్తులు ఎక్కడెక్కడ దూర ప్రాంతాల నుంచి వస్తుంటారు. వారి కోసం ఇక్కడ ప్రత్యేక అన్నదాన కార్యక్రమం అయితే ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వారి తల్లిదండ్రుల పేరు మీద ఇక్కడ నిత్యం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. వచ్చే భక్తులు వాడు భోజనాల కోసం ఎక్కడ హోటల్స్ కోసం బయటికి వెళ్లకుండా, అంటే ఇక్కడ ఒకసారి లోపలికి వస్తే బయటికి వెళ్ళాలంటే చాలా కష్టం, ఎందుకంటే ఇక్కడ క్రౌడ్ చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి. అలాంటి టైంలో ఎక్కడ హోటల్స్ కోసం చూసుకోవాల్సిన అవసరం లేకుండా ఇక్కడే నిత్యం వచ్చే లక్షలాది మంది భక్తుల కోసం అయితే ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి. వచ్చే భక్తులు కూడా ఇక్కడ మాకు కడుపు నిండా అన్నం పెడుతున్నారు. వచ్చే భక్తులు అందరికీ ఇక్కడ కావాల్సినంత అన్నం పెడుతున్నారని చెప్పి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి అయితే ఇక్కడ వచ్చే భక్తులందరూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు. ఇక్కడ కొంతమంది భక్తులు బయట ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మా మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు? ఏ ఊరు మా ఇది?
మాది ఆత్మకూరు.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు దర్గాకి? ఇప్పుడు ఎప్పుడు వచ్చారు దర్గాకి?
మేము పొద్దున వచ్చాము. 2 గంటలు టైం పడుతుంది. అయితే ఇక్కడ అన్నదాన కార్యక్రమం కాడ జనం చాలా క్రౌడ్‌గా ఉన్నది. కాబట్టి అన్నదాన సదుపాయం జరిపిన కాడ చాలా బాగా జరుగుతున్నది.
అంటే దర్గా ప్రాంగణంలో మీరు బయటికి ఒకసారి లోపలికి వస్తే బయటికి వెళ్ళాలంటే చాలా క్రౌడ్ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ హోటల్స్ ఎత్తుక్కోవాలంటే చాలా కష్టము. అలాంటి టైంలో ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నదాన కార్యక్రమం నిత్యం ఏర్పాటు చేస్తున్నారు. ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది. సంతోషంగా ఉంది. అందరూ బాగా అదే ఇక్కడే భోంచేస్తున్నారు.
ఓకే, ఇంకొంతమంది భక్తులు ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా మీరు?
ఆత్మకూరు.
ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
బాగుంది.
భక్తులు చాలా మంది వస్తారు.
చాలా మంది వస్తున్నారు. ఇక్కడ బయటకు వెళ్ళకుండా ఉచితంగా అన్నదానం చేస్తున్నారు. ఇక్కడ బాగుంది.
ఇక్కడ వచ్చే భక్తులందరూ ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. చాలా బాగుంది, భోజనం కూడా చాలా బాగుంది అని చెప్పి ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డికి ధన్యవాదాలు అయితే తెలుపుకుంటున్నారు. ఇంకొంతమంది భక్తులు కూడా ఇక్కడ ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మా మీరు ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా?
మేము వెంకటేశ్వరం మాది. అంతా ఇక్కడ బాగుంది ఇప్పుడు. ఇంతకు ముందు కన్నా ఇప్పుడు చాలా బాగుంది.
అంటే ఇక్కడ వచ్చే భక్తులు చెప్పండి,
అన్ని వసతులు అన్నీ బాగున్నాయి. వసతులు అన్నీ బాగున్నాయి. ఇక్కడ అంతా బాగుంది. ఇంతకు ముందుకి ఇప్పటికి ఎవరికి
అంటే స్థానిక ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు, ఎలా అనిపిస్తుందమ్మా?
అంతా బాగుంది. అంత ఫ్రీగానే ఉంది కదా, అంతా బాగుంది. చూసుకోకుండా ఆకలి తీరుస్తున్నారుగా, అది అంతా ఇబ్బంది లేకుండా అంతా బాగుంది. ఇంతకుముందు ఉదయం వచ్చి సాయంత్రం దాకా ఉండేవాళ్ళం, ఇప్పుడు అట్టేం లేదు, అంతా బాగుంది.
మా మీరు ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా? ఏ ఊరు నుంచి వస్తున్నారు?
పొదలకూరు నుంచి వస్తాం.
అంటే ఎప్పుడు వచ్చారమ్మా దర్గాకి పండగకి?
చాలా రోజులు, చాలా సంవత్సరాల నుంచి వస్తున్నామండి.
అంటే ఈ రోజు వచ్చారా, నిన్న వచ్చారా?
ఈరోజే వచ్చాము.
అంటే ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వచ్చే భక్తులు లక్షలాది మంది భక్తుల కోసం ఇక్కడ అన్నదాన కార్యక్రమం అయితే నిర్వహిస్తున్నారు, ఎలా అనిపిస్తుంది మీకు?
బాగా సంతోషంగా అనిపిస్తుందండి.
ఎవరు ఇబ్బంది పడకుండా అందరికీ అన్నం పెట్టడం అనేది చాలా మంచి పని చేస్తున్నారు.
మా మీరు చెప్పండి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
పొదలకూరే.
ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు కదా, వచ్చే లక్షలాది మంది భక్తుల కోసం, మీకు కూడా ఎలా అనిపిస్తుందమ్మా ఇక్కడ వచ్చి?
చాలా బాగా చేస్తున్నారు, అందరికి మంచిగా అందుతుంది అన్నదానం. కడుపు నిండి అందరు సంతోషంగా వెళ్తున్నారు ఇంటికి. లక్షలాది భక్తులందరికి కూడా మంచిగా కడుపు నిండుతుంది, అందరికీ అన్నాన్ని అందరికి పెడుతున్నారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం మనస్ఫూర్తిగా. Thank you.
ఇక్కడ వచ్చే భక్తులందరూ మేము ఇక్కడ దర్గాకు వచ్చి పండుగ 2 రోజులు కానీ 3 రోజులు కానీ ఉండి తిరిగి వెళ్ళేటప్పుడు మా ప్రాంతాలకి కడుపు నిండా అయితే మేము ఇక్కడ ఆకలితో లేకుండా కడుపు నిండా తిని మేము పోతున్నాం అని చెప్పి వచ్చే భక్తులందరూ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అయితే తెలుపుకుంటున్న పరిస్థితి ఇక్కడ ఉంది.